చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేసే ఆలోచన గల వ్యక్తి.
అభివృద్ధి చేయడం నా బాధ్యతగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నాకు మీకు ఉన్న ఆత్మీయత అది, అనుబంధం అది, విడదీయరాని బంధం నాకు నా ప్రజలకు ఉంది.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేయించిన ఎన్నో అభివృద్ధి పనులలో ఇది ఒక చిన్న నీటి బిందువు వంటిది. అదే స్ఫూర్తితో మన ముందుకు వస్తున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు. మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.
ఆంధ్రప్రదేశ్కు జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమానికి ఏ రంగంపేట పంచాయతీలో వెల్లువెత్తిన ప్రజాదరణ. చంద్రగిరి మండలంలో ఏ రంగంపేట పంచాయతీలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆదివారం పర్యటించారు. ఈ పంచాయతీలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్కు జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమానికి ప్రజాదరణ వెల్లువెత్తింది. తుడా చైర్మన్ కు పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున పూల వర్షం కురిపిస్తూ ఆహ్వానం పలికారు. మోహిత్ రెడ్డిని భారీ గజమాలతో సత్కరించి పార్టీ జెండా ఆవిష్కరణలు అట్టహాసంగా నిర్వహించారు. జై జగన్ నినాదంతో హోరెత్తించారు. అనంతరం సభా ప్రాంగణానికి వద్ద అభివృద్ధి సంక్షేమ పథకాల నిధుల వివరాలతో కూడిన బోర్డులను ఆవిష్కరించారు. సీఎం జగనన్న పాలనలో సంక్షేమమే ధ్యేయంగా, ప్రగతే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం సమర్థవంతంగా ముందుకు సాగుతోందని తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు మన పక్క ఊరే, మేనిఫెస్టో వంద శాతం అమలు చేశాడా అడగండి, చేసి ఉంటే రాజకీయాల నుంచి మేము తప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. కరోనాలో చంద్రగిరి ప్రజలకు సేవ చేసిన ఏకైక నాయకుడు చెవిరెడ్డి అని తెలిపారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేదన్న వారికి ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. ఆ తరువాత ఆంధ్రప్రదేశ్కు జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమంలో పాల్గొని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడారు. మాట తప్పడు, మడమ తిప్పని నాయకుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ఘనత జగనన్నకే దక్కుతుందని అన్నారు. ప్రతి గడపలో సంక్షేమ ఫలాలు అందించారన్నారు. ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్య సేవలకు అవకాశం కల్పించారని వెల్లడించారు. ప్రతి మహిళకు వైఎస్ఆర్ ఆసరా ద్వారా లక్ష రూపాయల వరకు లబ్ధి చేకూరిందని వివరించారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం అమ్మ ఒడి, ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన, నాడు నేడు పథకం ద్వారా పాఠశాలలు అభివృద్ధి వంటి మహోన్నతమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని తెలిపారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు మూడు వేల రూపాయల వరకు పెన్షన్ అమలు చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపి దేవుడుగా నిలిచారని అన్నారు. రైతన్నలకు భరోసా కల్పించే రైతు భరోసా పథకం, రైతు భరోసా కేంద్రాల ఏర్పాటుతో వ్యవసాయానికి మరింత తోడ్పాటు, గ్రామాలలో సచివాలయం, వైద్య ఆరోగ్య కేంద్రాలు వంటివి ఏర్పాటుతో ప్రజల చెంతకే పాలనకు తెచ్చి ప్రజాభిమానాన్ని చూరగొన్నారని తెలియజేశారు. ఎవరూ ఊహించని విధంగా అభివృద్ధిని పరుగులు పెట్టించారని, ఇవన్నీ కొనసాగించాలంటే ఆంధ్రప్రదేశ్కు సీఎం జగనన్నే కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. మీకు మేలు జరిగితేనే ఓటు వేయండని సీఎం జగన్ ప్రజలకు కోరుతున్నారు. ఆ మాట వెనుక ప్రజలకు మేలు చేశామన్న ధైర్యంతోనే అనగలుగుతున్నారని స్పష్టం చేశారు. నా ప్రజలే నా కుటుంబం, రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరేలా సీఎం పాలన కొనసాగుతుండగా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన నియోజకవర్గ ప్రజలే తన కుటుంబంగా భావించి సేవ చేస్తున్నారని మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. కరోనా సమయంలో విపత్కర పరిస్థితుల్లోనూ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అండగా నిలిచారని అన్నారు. పండుగ సందర్భాలలో నా కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని కానుకలను అందించిన అందించి ఆనందం పొందారని అన్నారు. ఆ తరువాత సంక్షేమ అభివృద్ధి పథకాల వివరాలను తెలియజేస్తూ కొట్టాల గ్రామ పంచాయతీలో ఏడు పాయింట్ ఏడు నాలుగు కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టగా ఇరవై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల సంక్షేమ నిధులు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసినట్లు వెల్లడించారు. అలాగే చిన్న రామాపురంలో ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్లతో రెండు వందల ముప్పై నాలుగు పనులు చేపట్టగా దాంట్లో పదిహేడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల సంక్షేమ నిధులు నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మందికి లబ్ధి చేకూరిందని అన్నారు. కందులవారిపల్లెలో తొమ్మిది పాయింట్ రెండు ఒక కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టగా పదహైదు కోట్ల సంక్షేమ నిధులు మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు పంపిణీ జరిగిందని, ఏ రంగంపేటలో తొమ్మిది పాయింట్ నాలుగు ఒక కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టగా ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఆరు కోట్ల సంక్షేమ నిధులు ఆరు వేల ఏడు వందల యాభై ఆరు మంది లబ్ధిదారుల ఖాతాలో చేరాయని అన్నారు. నలభై వేల ఓట్ల మెజారిటీ ఇచ్చిన మీకు ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేమని తెలిపారు. అందుకే ప్రజలకు నిరంతరంగా అందుబాటులోకి ఉంటూ ప్రజాసేవకు అంకితమవుతూ కుటుంబ సభ్యులైన తమను కూడా నిత్యం ప్రజాసేవలో తరించేలా చేశారని అన్నారు. సన్ ఆఫ్ చెవిరెడ్డిగా చెప్పుకునేందుకు నేను గర్వపడుతున్నానని తెలియజేశారు. చంద్రగిరి ప్రజల అభిమానాన్ని చూరగొన్న ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడుగా నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆదరించి ఆశీర్వదించాలని కోరారు. మీ ఇంటి బిడ్డగా మీకు అందుబాటులో ఉంటూ సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా ప్రజాసేవకు అంకితమవుతున్నామని అన్నారు. ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఆత్మీయ విందును ఆస్వాదించారు. ఈ కార్యక్రమంలో M P P Hemendra Kumar Reddy, market yard chairman Kotala Chandrasekhar Reddy, division party అధ్యక్షులు బొచంద్రరెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మస్తాన్, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
వాలంటీర్లు అనే వ్యవస్థని ఏర్పాటు చేసి సేవకులుగా, సైనికులుగా ప్రతి యాభై ఇళ్ళకి మీ ఇంటికే ఉంటుంది అనుకునే వాళ్ళం. కానీ ఈ రోజు ఏదైతే కోరుకుంటున్నాం కాదు, కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుటుంబంతో పనిచేస్తే మీ అందరితో గౌరవమే కాకుండా దేవుడి ఆశీస్సులు కూడా మాకుంటాయి. కారణం ఏంద్రా అంటే వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములై ఆయన చెట్టు అంత అయితే మేము కనీసం అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. కోవిడ్ మన బోస్ గురించి చాలా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోవిడ్ సమయంలో బోస్ కనబడితే మాకు ఆనందం. కారణం ఏంటంటే బోస్ దగ్గర శానిటైజర్ డబ్బాలు కారులో ఉంటాయి, మాస్కులు సపరేట్ గా ఉంటాయి. ఎన్ నైన్టీ ఫైవ్ మాస్కులు బయట దొరకవు, కానీ బోస్ దగ్గర ఉంటాయి. అలా ఏదైతే భాస్కర్ రెడ్డితో ప్రయాణం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆ సేవ చేయాలన్న తపన ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. కాబట్టి బోసు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు మనం ఇంత పెద్ద సభ పెట్టుకుంటున్నామంటే మనమంతా కూడా మన ఎమ్మెల్యే గారికి ఆయన కుటుంబానికి ఎప్పుడూ రుణపడి ఉన్నాము కాబట్టి అందరూ కూడా ఇక్కడికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చారనేసి గర్వంగా చెప్పుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం. ఈ పొద్దు మోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడికి వచ్చారని అంటున్నారు, కానీ ఎలక్షన్ ఇంకా రెండు నెలలు పైనే ఉంది. ప్రతిరోజు మనకి ఏదో ఒక విధంగా వాళ్ళ ఫ్యామిలీ మనకు సహాయపడతానే ఉంది. మేమందరం కూడా మస్తానని చెప్పినట్టు కోవిడ్లో కష్టపడిన అంటే కేవలం ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఫ్యామిలీని చూసి మేమందరం కూడా ఫాలో అయ్యి ఇండ్లకి వెళ్లకుండా కష్టపడడం జరిగింది. ఎమ్మెల్యే ఏం ఆదేశిస్తే అది చేస్తా ప్రజలను కాపాడుకుంటూ కంటికి రెప్పలాగా చేసుకుంటా వచ్చింది. ఇంత పెద్ద ఎత్తున సభ జరిగిందని మోహిత్ రెడ్డి గారు ఇంతమంది జనం వచ్చారు, అంత ఆనందంగా ఉంది అంటే నేను ఒకటే చెప్పగలను మోహిత్ రెడ్డి గారు, మా సైన్యం ఇరవై రెండు మంది వాలంటీర్లు, పద్నాలుగు మంది సచివాలయం సిబ్బంది, మా సర్పంచులు, మా వార్డు మెంబర్లు, సచివాలయం కన్వీనర్లు, అదేవిధంగా గృహసారథులు, వీళ్ళందరం కూడా కష్టం. ఎక్కడ కూడా కుల మతాదులు పార్టీలకు అతీతంగా ఎవరిచ్చినా, గవర్నమెంట్ ఇచ్చినా, ఎమ్మెల్యే గారు ఇచ్చినా వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళు మనకు ఓటేయలేదు, మనతో మాట్లాడడం లేదు అనే భావన ఎక్కడా లేదు. మేము మా ఎమ్మెల్యే గారు ఆదేశాల ప్రకారం ఆయన ఏం చెప్తే అది చేస్తా వచ్చినాం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మహిళలనైతే మీ పెద్దలైతేనేమి గ్రామస్తులందరూ కూడా బస్ స్టాండ్ దగ్గర ప్రోగ్రాం జరిగితే కొంతమంది అక్కడే అట్లా వెళ్ళిపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరు కూడా సభ దాకా వచ్చి మగవాళ్ళు ఆడవాళ్ళు రెండు గంటలకు ప్రోగ్రామ్ అని పెట్టాం షెడ్యూల్లో. కానీ మనం ఈ పొద్దు నాలుగు అవుతున్నా కూడా ఒక్కరు కూడా కుర్చీలోంచి లేకుండా ఏం సందేశం ఇస్తారే మన మోహిత్ రెడ్డి గారు అనే ఆశతో ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా తుడా నుంచి ఏ పంచాయతీకి రానన్ని నిధులు ఏడు కోట్ల రూపాయలు మాకు మంజూరు చేయడం జరిగింది. ఎస్టీ కాలనీలకి మామూలుగా ఎస్టీ కాలనీలు మారుమూలుగా ఉంటాయి, ఎందుకో వాళ్ళు అడవి బిడ్డలు కాబట్టి, అడవి తల్లి బిడ్డలు కాబట్టి దూరంగా నివాసం ఉంటారు. అందరూ కూడా దూరం అయినా కూడా సరే ఎమ్మెల్యే గారికి మోహిత్ రెడ్డి గారిని ఒకేసారి అడిగాను, మాకు ఈ విధంగా జగనన్న వచ్చేళ్ళాడు, దీని ఓదార్పు యాత్రకి ఎస్టీ కాలనీకి ఆ రోజు రోడ్డు లేని అధ్వాన స్థితిలో జేసీబీలు కూడా సరిగ్గా దొరికేటివి కాదు. అటువంటి అధ్వాన స్థితిలో అయినా కూడా సరే ఎమ్మెల్యే గారు జగన్ అక్కడ తీసుకొని వచ్చి ఓదార్పు యాత్రకి ఓదార్చడం జరిగింది. ఆ రోడ్డు ఒకటిన్నర కోటి రూపాయలు. ఎక్కడ రంగంపేటలో ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లు కలిస్తే ఒక్క రోడ్డు. మోహిత్ రెడ్డి గారు, నాన్నగారు మిమ్మల్ని అడిగిన వెంటనే మీరు శాంక్షన్ చేసి ఆ రోడ్డు వేసేయడం కూడా జరిగింది. త్వరలోనే ప్రారంభోత్సవం కూడా పెడతాం. Thanks అండి మా ఎస్టీ కాలనీ తరఫున, ప్రజలందరి తరఫున కూడా. అదే అదేవిధంగా గడప గడప ప్రోగ్రాము హర్షిత్ రెడ్డి గారు రేపటి నుంచి మన రంగంపేటలో, రేపు ఎల్లుండి మన రంగంపేటలో గడప గడప ప్రోగ్రాం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఇండ్ల దగ్గర ఉండి మనము ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కాల కాలాతీతమైంది కాబట్టి ఎక్కువ టైం
సమూహాన్ని చూసి మన మోహిత్ రెడ్డి గారు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఇప్పుడు మోహిత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా.
ముందుగా ముందుగా వేదిక ముందున్న పెద్దలందరికీ, వేదిక ముందున్న ప్రతి అక్కకి, చెల్లెకి, అవ్వాతాతలకి, అన్నాతమ్ముళ్ళందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు ఈరోజు ఇంతమంది జనాన్ని ఒకసారి చూస్తూ ఉంటే, ఇంతమంది మా అక్క చెల్లిని ఒకే చోట చూస్తూ ఉంటే నిజంగానే ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను ఇప్పటికీ ఒక అరవై మీటింగ్లు అటెండ్ అయి ఉంటాను why A P needs Jagan programmes. అరవై మీటింగుల్లో గాను రంగంపేటలోనే ఇంత గొప్పగా చేశారని మాత్రం గర్వంగా చెప్పగలను. తప్పకుండా మీరు చూపించిన ప్రేమ ఆప్యాయతలకి ఎప్పుడు రంగంపేట ప్రజలందరికీ పాదాభివందనం చేస్తూ ఎప్పుడు మీ ఎందుకు రుణపడి ఉంటాం కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ముందుగా ఒక రెండు విషయాలు మన బోసన్న గురించి కూడా చెప్పాలనుంది. ఎప్పుడు ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలి, మన వల్ల పది రూపాయలు ఖర్చు అయినా సరే మంచి చేయాలని చెప్పి బోసన్న ఎప్పుడు మాతో తొంభై శాతం నాతో ఎప్పుడు మాట్లాడినా కూడా మాకు ఆ రోడ్ లేదు, ఈ రోడ్ లేదు, ఎక్కడికి మా వాళ్ళకి ఇది ఇబ్బంది ఉంది, అది ఇబ్బంది అని చెప్పి ప్రజల కోసమే అడిగింది తప్ప ఈ రోజు వరకు అన్న సొంతం కోసం ఒక్క రోజుగా నన్ను అడగడం అడగడం జరగలేదు. అలాంటి నాయకుడు నిజంగా ఇక్కడ రంగంపేటలో ఉండడం నిజంగానే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా why A P needs Jagan, Jagananna మన ఆంధ్రప్రదేశ్కి ఎందుకు కావాలి అనే కార్యక్రమం మన పంచాయతీలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. నిజంగా ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది, జగనన్న ఎందుకు కావాలి మనకి? నిజంగా ఎవరైనా ఒక ఎవరైనా ఒక పార్టీకి మద్దతు తెలపాలన్నా, ఒక వ్యక్తికి మద్దతు తెలపాలన్నా కూడా వాళ్ళు చెప్పిన మాట నిలబెట్టుకున్నారా లేదా, చెప్పిన పని చేశారా లేదా, మనం ఇచ్చిన హామీలు నెరవేర్చారా లేదా అని చెప్పి ఒక్కసారి పెద్దలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడో ప్రతి మీటింగ్లో ఒక మాట చెప్తా ఉంటాడు, నిజంగానే నా వల్ల మీ కుటుంబానికి లబ్ధి చెందితేనే, నిజంగానే నా వల్ల మీ కుటుంబానికి మంచి జరిగితేనే నన్ను ఆశీర్వదించండి అని చెప్పి గర్వంగా చెప్పి ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నేనైతే గర్వంగా చెప్పగలను. ఆయనకి ఎందుకు ఆ నమ్మకం అంటే తొంభై తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఈరోజు నెరవేర్చి జనాల్లోకి మమ్మల్ని పంపించారంటే అది ఆయన గొప్పతనం తెలియజేస్తున్నాను. ఒక్కసారి మన ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలు కూడా కొన్ని మీ మీ దృష్టికి కూడా పెట్టాలనుకుంటున్నా. ఎప్పుడైతే మన పిల్లలు బాగా చదువుకుంటారో అప్పుడే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి నమ్మే మన ముఖ్యమంత్రి గారు ఈరోజు నాడు నేడు కింద ప్రతి స్కూల్ని సుమారు ఇరవై లక్షల నుంచి నలభై యాభై లక్షల వరకు ఒక్కొక్క స్కూల్ని నాడు నేడు కింద డెవలప్ చేయడం జరిగింది. నేను గర్వంగా చెప్పగలను, నేను రెండు వేల పదమూడులో పదో క్లాస్ తరగతి ఎగ్జామ్ రాశాను. ఆ రోజు నేను కార్పొరేట్ స్కూల్లో చదివిన స్కూల్ కన్నా ఈ రోజు ప్రతి గవర్నమెంట్ స్కూల్ దానికన్నా అద్భుతంగా ఉందని మాత్రం గర్వంగా చెప్పగలను. అదేవిధంగా ఈరోజు మనం అమ్మ ఒడి అనే కార్యక్రమం తీసుకువచ్చి తల్లిదండ్రుల అకౌంట్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు డైరెక్ట్గా ఈ రోజు డబ్బులు వేయడం జరుగుతూ ఉంది మన పిల్లల చదువులు ప్రోత్సహించడం కోసం. అదేవిధంగా పదో క్లాస్ తర్వాత ఎంత చదివితే అంత, ఏం చదివితే అది నేను చదివిస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు విద్యా దీవెన, వసతి దీవెన రెండు కార్యక్రమాలు తీసుకువచ్చి మన పిల్లల చదువుకి తోడ్పడుతున్నారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు, ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిదికి రెండు నెలలకు ముందు మనకి పెన్షన్ ఆ రోజు వెయ్యి రూపాయలు వచ్చేది. ఈ రోజు ఎప్పుడైతే మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాట ఇచ్చారు, నేను రెండు వేల రెండు వందల యాభై నుంచి పెంచుకుంటూ మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు మొన్న మూడు వేల రూపాయలు మా అవ్వాతాతలందరికీ పెన్షన్ పెంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో అప్పుడే మన కుటుంబాన్ని బాగా చూసుకుంటాం, మనం బాగుంటామని నమ్మే ముఖ్యమంత్రి గారు అప్పుడు మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీని మళ్ళీ ఆరోగ్యకరంగా చేసి అప్పుడు కొన్ని హాస్పిటల్స్ ఉంటే ఇప్పుడు తొంభై శాతం అన్ని హాస్పిటల్స్ ని ఆరోగ్యశ్రీలో చేర్చి లిమిట్ కూడా ఆరోగ్యశ్రీ లిమిట్ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. ఒక చిన్న జబ్బు వస్తే వెయ్యి రూపాయలు దాటితే ఇరవై ఐదు లక్షల వరకు ఎంత ఖర్చు అయితే అంత నేను భరిస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆరోగ్యశ్రీ పథకం ఈరోజు దాన్ని పునరుద్ధరించడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు ఒక చిన్న సర్టిఫికేట్ కావాలన్నా సరే, ఒక చిన్న పెన్షన్ కావాలన్నా సరే, లేకపోతే మనకి ఏదైనా కావాలన్నా సరే ఇక్కడి నుంచి నేరుగా మండల ఆఫీస్కి పోయేవాళ్ళం. అక్కడ ఎంపీడీఓ గారు మొత్తం మండలంతా అన్ని అన్ని పంచాయతీల నుంచి జనాలు వస్తారు కాబట్టి ఈరోజు కుదరకపోతే ఇంకో రోజు పోయేవాళ్ళం, ఇంకో రోజు పోయేవాళ్ళం. పోవడానికి ఇక్కడ నుంచి ఒక డెబ్బై రూపాయలు ఆటో ఛార్జు, రావడానికి ఒక యాభై రూపాయలు ఆటో ఛార్జు, అంటే ఒక నాలుగు సార్లు తిరిగితే ఐదు రూపాయలు తెలియకుండా అయిపోతుంది. ఈ కాలం ఇవన్నీ గుర్తించి ముఖ్యమంత్రి గారు పరిపాలన అనేది మండలాల్లో కాదు పంచాయతీల్లోనే ఉండాలని చెప్పి ఈ రోజు ప్రతి పంచాయతీలోనూ మన ఎదురు కనిపించే సచివాలయ భవనం ఈరోజు కట్టించడం జరిగింది. ఆ సచివాలయ భవనాల్లో ఏ విధంగా విజయవాడలో సచివాలయం ఉంటుందో ఆ విధంగా మన పల్లెల్లో సచివాలయం తీసుకువచ్చి ప్రతి డిపార్ట్మెంట్ ఈ రోజు మన పల్లెల్లో తీసుకోవడం జరిగింది. ఒక వెల్ఫేర్ కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, సర్వేయర్ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, వీరందరూ మన పంచాయతీలోనే ఈరోజు మనకి ఒక సర్టిఫికేట్ కావాలన్నా సరే, ఒక ల్యాండ్ మనకు మన సర్వే చేయాలన్నా సరే, డెవలప్మెంట్కి ఎస్టిమేట్లు వేయాలన్నా సరే, మొత్తం మన పంచాయతీలోనే ఈరోజు అభివృద్ధి చేసే బాట నడిపిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకువచ్చి ఇంతకుముందు అధికారుల చుట్టూ మనం తిరిగేది కాదు, మన చుట్టూ అధికారులు తిరగాలని చెప్పి ఈరోజు వాలంటీర్ లాంటి గొప్ప వ్యవస్థను తీసుకువచ్చి ప్రతి సమస్యని వాలంటీర్ ద్వారా మనందరికీ సేవ చేసే కార్యక్రమం చేస్తున్నాడు. అదేవిధంగా మనం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మా అక్క చెల్లెళ్ళందరికీ ఈ రోజు చేయూత కింద సంవత్సరానికి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈ రోజు డైరెక్ట్ గా అకౌంట్ లో వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆసరా అనే కార్యక్రమం తీసుకువచ్చి మన ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. నేను గెలిచిన వెంటనే మొత్తం రుణమాఫీ మన డ్వాక్రా మా అక్క చెల్లి రుణమాఫీ ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిదికి ఎంతైతే ఉందో అంతా రుణమాఫీ నేను మాఫీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుంటూ మొన్నటితో ఇరవై ఐదు వేల కోట్లు అంటే మన స్టేట్లో ఇరవై ఐదు వేల కోట్లు అంటే ప్రతి మా అక్క చెల్లెలికి ఒక్కొక్క ఒక్కొక్క కుటుంబానికి కనీసం అంటే యాభై నుంచి అరవై వేల రూపాయలు ఈరోజు మనకి రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా మా అక్క చెల్లెల అకౌంట్లో వేసి వాళ్ళందరికీ మంచి చేసే కార్యక్రమం చేస్తున్నాడు. గతంలో ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఇంత గొప్పగా ప్రజలందరినీ అన్ని అన్ని అందరినీ ఈరోజు కులానికి, మతానికి, పార్టీలకి భేదం లేకుండా ఈ విధంగా సంక్షేమం ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఒక్కసారి పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో ప్రభుత్వాలు మనం చూసాం. రెండు వేల రెండు వేల పద్నాలుగులో అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన పక్కనూరే, మీ అందరికీ తెలుసు. ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మమ్మల్ని గెలిపిస్తే మేము డ్వా మొత్తం డ్వాక్రా రుణమాఫీ చేస్తాం, మొత్తం రైతు రుణమాఫీ చేస్తాం, బంగారం అంతా మేము రుణమాఫీ చేస్తాం హామీ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మన గుండెల మీద చేయాల్సి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్కరికైనా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల మొత్తం రైతు రైతు రుణమాఫీ అయ్యిందా?
ఏ ఒక్కరికైనా మొత్తం డ్వాక్రా రుణమాఫీ అయ్యిందా, ఏ ఒక్కరికైనా మొత్తం బంగారు రుణమాఫీ అయ్యిందా అని చెప్పి మేము అందరిని అడుగుతున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను రెండు వేల పంతొమ్మిదిలో గెలిస్తేనే మొత్తం మా డ్వాక్రా అక్కా చెల్లెలు రుణమాఫీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుంటూ ఇరవై ఐదు వేల కోట్లు మా రుణమాఫీ చేయడం జరిగింది. అంటే రేపు వాళ్ళు కూడా మరి ఇక్కడికి వచ్చి మమ్మల్ని గెలిపిస్తే ఒక కేజీ బంగారం లేకపోతే ఒక కారు ఇస్తామని కూడా మాట ఇవ్వచ్చు. కానీ ఒక్కసారి పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగులో ఏ ఒక్క టీడీపీ నాయకుడైనా ఆ రోజు మేము ఇచ్చిన మేనిఫెస్టో ఇది, ఇవి మేము చేశామని చెప్పి వాళ్ళు ధైర్యంగా తీసుకోవచ్చు, మిమ్మల్ని ఓటు ఇప్పుడు అడగగలుగుతారా అని చెప్పి ఒక్కసారి పెద్దల్ని ఆలోచించాల్సిన అవసరం ఆలోచన అడుగుతున్నాను. ఎందుకంటే వాళ్ళు నిజంగానే రెండు వేల పద్నాలుగులో మేము అన్ని అన్ని హామీలు నెరవేర్చామని చెప్పి చెప్పగలిగితే మేము పోటీ నుంచి తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. నాకైతే బలమైన విశ్వాసం ఉంది, ఒక పది శాతం హామీలు కూడా వాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఇచ్చి నెరవేర్చలేదు. ఈ రోజు మనం ఏం చెప్పినా కూడా దీనికి మూడు రేట్లు చేస్తాం, ఐదు రేట్లు చేస్తాం, పది రేట్లు చేస్తాం అని చెప్పి వాళ్ళు చెప్పొచ్చు కాక, కానీ మీ పెద్దలందరూ కూడా ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా అందరిని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక సంక్షేమమే కాదు, అభివృద్ధిలో కూడా మన రంగంపేట ఒక రోల్ మోడల్ గా పెట్టాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే రంగంపేట అనేది రెండు వేల పద్నాలుగు కావచ్చు, పంతొమ్మిది కావచ్చు, నాన్నగారిని ఆశీర్వదించి ఆ రోజు శాసనసభ్యుని చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన పంచాయతీ రంగంపేట. మీ ప్రజలందరికీ ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని కూడా తెలియజేస్తున్నాను. మన ఒక్క పంచాయతీలోనే సుమారు ఏడు కోట్ల రూపాయల పైన మన అభివృద్ధి చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా పెద్దలు మీ దృష్టికి తేవాలనుకుంటున్నా. నలభై ఒక్క సిమెంట్ రోడ్లు రెండు కోట్ల తొమ్మిది లక్షలు, నాలుగు గ్రావెల్ రోడ్లు ఇరవై మూడు లక్షలు, ఒక గ్రామ సచివాలయం మన ఎదురుగా కనిపించే సచివాలయం నలభై లక్షలు, దాని పక్కనుండే రైతు భరోసా కేంద్రం ఇరవై ఒక్క లక్షలు, గ్రామ ఆరోగ్య వైద్య శిబిరం పదిహేను లక్షలు, మహిళా భవనం పద్నాలుగు లక్షలు, జగనన్న సమావేశ మందిరం ఇరవై ఒక్క లక్షలు, పాల కేంద్రం పదహారు లక్షలు, గ్రామ వేదిక పన్నెండు లక్షలు, డిజిటల్ లైబ్రరీ పదహారు లక్షలు, కమ్యూనిటీ శానిటరీ బిల్డింగ్ మూడు లక్షలు, అదేవిధంగా క్రీడా మైదానం రెండు లక్షలు, అంగన్వాడీ కేంద్రం పదహారు లక్షలు, రెండు ఆర్ఓ ప్లాంట్లు తొమ్మిది లక్షలు, బోర్లు పంప్ సెట్లు ఇతరువి ఇరవై ఎనిమిది పంప్ సెట్లు ఇరవై మూడు లక్షలు, అదేవిధంగా ఈ ఆటో ఆరు లక్షలు, అదేవిధంగా పూలు పండ్లు ఇతరితరివి ఇంటింటికి చేర్చింది రెండు లక్షలు, సిమెంట్ బెంచీలు నూట యాభై సిమెంట్ బెంచ్లు పది లక్షలు, నాడు నేడు పాఠశాల కింద రెండు నాడు నేడు పాఠశాలలు యాభై ఐదు లక్షల నలభై రెండు వేలు, జగనన్న ఇల్లు నిర్మాణం మొత్తం నూట పది జగనన్న నిర్మాణాలు రెండు రెండు కోట్ల తొంభై డెబ్బై లక్షలు. అంటే గత నాలుగు సంవత్సరాల పది నెలలు మన ఒక్క పంచాయతీకి సుమారు ఏడున్నర కోట్ల నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు మన మనం మన ఎమ్మెల్యే గారి చొరవతో మనం ఈరోజు శాంక్షన్ చేసుకొని మన పల్లెని అభివృద్ధి చేసుకోవడంలో మనం ముందున్నాం. అయినా పెద్దలు అడగచ్చు, మొత్తం పంచాయతీలో అన్ని రోడ్లు వేసేసారు, అన్ని డ్రైన్లు కట్టేశారు అంటే నేను తప్పకుండా సమాధానం చెప్పలేను. ఎందుకంటే అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఈ రోజు పది రోడ్లు వేస్తాం, రేపు ఎంత డెవలప్ చేశాయో, అన్ని గవర్నమెంట్లో ఎంత కంబైన్గా ఎంత ఖర్చు పెట్టాయో దానికి మూడు నుంచి నాలుగు రేట్లు ఎక్కువ మనకు మన గవర్నమెంట్లో గత నాలుగు సంవత్సరాలు పది నెలల్లో ఖర్చు పెట్టాము మాత్రం గర్వంగా చెప్తున్నాను. తప్పకుండా ఇదే విధంగా మన పంచాయతీని సుమారు డెబ్బై ఎనభై శాతం అన్ని పనులు కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక పది ఇరవై శాతం చిన్న చిన్న వర్క్లు ఉన్నా కూడా మేము బాధ్యత తీసుకొని మన పంచాయతీని అభివృద్ధి బాట నడిపించే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక్క అభివృద్ధి సంక్షేమమే కాదు, మనం వ్యక్తిగతంగా చేసే సేవలో కూడా ఏ రోజు వెనక్కి పోలేదు. పది రూపాయలు ఖర్చు పెట్టాలన్నా కూడా మన ప్రజల కోసం ఏ రోజు వెనక్కి పోలేదు. దానికి ఉదాహరణ కరోనా సమయంలో పెద్దలు ఇంతకుముందు చెప్పారు, ప్రజలందరూ కూడా ఇంటి నుంచి కూడా బయట రాలేని సమయంలో ఆ రోజు ప్రజల కోసం వచ్చిన నాయకుడు ఏకైక నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఈ రోజు ప్రతిపక్ష నాయకులు మేము లీడర్లు అని చెప్పుకునే ఏ టీడీపీ నాయకుడు ఆ రోజు బయటికి రాలేదు. ఆ రోజు వచ్చిన ఏకైక నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మన వైఎస్ఆర్సీపీ నాయకులు. ఎందుకు చెప్తున్నానంటే మనం ఆ రోజు రెండు కోవిడ్ సెంటర్లు ఎమ్మెల్యే గారు కష్టపడి ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి పద్మావతి కోవిడ్ సెంటర్, ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ఎక్కడైతే ఉందో ఆ కలెక్టర్ ఆఫీస్ ని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేసి టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నారు కాబట్టి ఆ రోజు టీటీడీ బోర్డుని రిక్వెస్ట్ చేసి చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేసి ఆ రోజు వెయ్యి పడకల హాస్పిటల్ గా చంద్రగిరి ప్రజల కోసం అదొక హాస్పిటల్ గా చేయడం జరిగింది. అదేవిధంగా హీరా యాజమాన్యాన్ని రిక్వెస్ట్ చేసి రెండో కోవిడ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన దాంతో ఆకుండా గంట గంటకి అక్కడ భోజనాలు ఎలా ఉన్నాయి, అక్కడ వసతులు ఎలా ఉన్నాయి, అక్కడ ట్రీట్మెంట్ బాగా జరుగుతా ఉందా అని చెప్పి సుమారు ఒక సంవత్సరం పాటు గంట గంటకి ప్రజల ఆరోగ్యం కోసం ఎమ్మెల్యే గారు అక్కడే మొత్తం కోవిడ్ సెంటర్లోనే ఒక రూమ్ లాగా ఏర్పాటు చేసుకొని అక్కడే కూర్చొని ప్రజలందరికీ సేవ చేసుకునే ప్రయత్నం చేశాడు. అదేవిధంగా కోవిడ్ సెంటర్లు ఏర్పాటు చేయడమే కాదు, ఆ రోజు చాలా మంది మనకి కొనుక్కునే స్తోమత ఉన్నా కూడా బయటికి వెళ్ళడానికి ఇబ్బంది ఉన్నప్పుడు, అమ్మడానికి ఎవరు లోపలికి రానప్పుడు నిత్యావసర సరుకులు ఏవైతే ఉంటాయో బియ్యం కావచ్చు, రైస్, అదేవిధంగా ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, శానిటైజర్ కావచ్చు, మాస్కులు కావచ్చు, ఆనందం మందు కావచ్చు, కోడిగుడ్లు కావచ్చు, చెప్పుకుంటా పోతే ఒక పది నుంచి పన్నెండు రకాల ఐటెంలు వారానికి కూడా పంపించి మాకు ఓటేసిన ప్రజలకు మేము సేవ చేసుకోవాలని చెప్పి ఆ రోజు కష్టపడడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు వరదలు వస్తే ఏ నాయకుడు ముందు రానప్పుడు ఎమ్మెల్యే గారు మనం ముందు వచ్చి సుమారు వారం పాటు ఆ రాయలసీమ కట్ట మీద నుండి మన ప్రజల కోసం ఆ రోజు కూడా కాపాడడం జరిగింది. అదేవిధంగా ఒక పండుగ వస్తే, ఒక సంక్రాంతి వస్తే స్వీట్లు, బట్టలు, కుక్కర్లు ఇవ్వడం కావచ్చు, ఒక రంజాన్ వస్తే రంజాన్ తోఫా ఇవ్వడం కావచ్చు, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుక ఇవ్వడం కావచ్చు, మన పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేసే ఆలోచన గల వ్యక్తి.
అభివృద్ధి చేయడం నా బాధ్యతగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నాకు మీకు ఉన్న ఆత్మీయత అది, అనుబంధం అది, విడదీయరాని బంధం నాకు నా ప్రజలకు ఉంది.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేయించిన ఎన్నో అభివృద్ధి పనులలో ఇది ఒక చిన్న నీటి బిందువు వంటిది. అదే స్ఫూర్తితో మన ముందుకు వస్తున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు. మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.